అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాగా చక్కెర పొంగలి ఇంట్లోనే ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో చేసుకునే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. కుక్కర్లో పావు కప్పు పెసరపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బియ్యం తీసుకుని మనం ఫ్రై చేసిన పావు కప్పు పెసరపప్పు కలిపి ఒక కప్పు అవుతుందన్నమాట. బియ్యం పెసరపప్పుని నీట్గా కడిగేసుకొని ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళు యాడ్ చేసుకుని కుక్కర్ని 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్ చల్లారిన తర్వాత చక్కగా మూత తీసేస్తే అన్నం చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఉడికిన అన్నంలో ఒక కప్పు పంచదార, పావు కప్పు బెల్లం యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఈలోపు ప్యాన్లో నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలి. దీని ఫ్లేవర్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇది వేయడం వల్ల మనకి గుడిలో ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు, నెయ్యి మాత్రం ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ క్విక్గా చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడికి నివేదన చేయడమే.